హాయ్ హలో, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బ్లాగ్ వచ్చేసి నేను నాన్నగాడు ఇక మేకల కాడికి అయితే వచ్చినాం. ఇక మేకల కాడికి వచ్చినాక ఇక మా నాన్నగాని అల్లరి చూడుర్రి. ఇక మేక పిల్లని కాలు పట్టి గుంజుడు, దాన్ని అయితే పాపం గడ్డిని కూడా మేయనిస్తలేడు. ఇక అన్న మండ కొట్టిపోయిండు, తుమ్మ మండ. ఇక అవి మేస్తున్నాయి. ఇక మా చిట్టి మేక పిల్లల్ని మేస్తా అంటే అవి పాపం వాటిని అయితే మెయ్య కూడా మేయనిస్తలేడు. వాటిని కాలు పట్టి గుంజుడు చూడుర్రి, దాని వెనకమ్మటే ఉరుకుతుండు. అయ్యో వాటిని మేయని నానా అన్నా కానీ అస్సలు వింటలేడు. ఇక పాపం అది ఏం చేయలేక ఇక నా కాడికి వచ్చి ముఖం చూస్తుంది. చూడు ఎట్లా పట్టి కాలు పట్టి గుంజుతుండు. కాలు ఇరుగుతుంది అన్నా కానీ అస్సలు వదులుతలేడు.
దాని కాలు నొస్తుంది నాన్న.
ఈమె చిన్న, అన్నిటికంటే ఇవే చిన్నగా ఉన్నాయి. ఇక మా నాన్నగానికి ఇక ఇవి కూడా నా లెక్క చిన్నగా ఉన్నాయి అని చెప్పేసి ఇక ఆడితోటే ఆట ఆడుతుండు చూడుర్రి. ఇక ఓ పక్క ఇక మిరప చేనులోకి పోతున్నాయి, పోనీయకు డాడీ అన్నా కానీ అస్సలు పోనిస్తలేడు. మా తాతల మిరప చెట్టు చూడుర్రి, ఇది అయితే లాస్ట్ కాపు చూడుర్రి. కాయలు అయితే ఇప్పుడు ఎండాకాలం కదా, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇది ఈ ఒక్కసారి అయితే ఇక అయిపోతుంది మిరపకాయలు. ఈ గడ్డి ఎమ్మటి కొంచెం నీళ్ళు కట్టిన చేను కట్టి కొంచెం ఒరాల ఎమ్మటి పచ్చి గడ్డి ఉంటుంది అని చెప్పేసి ఇక ఒరాల ఎమ్మటి మేపుతున్నాం. ఇక అమ్మ ఇక ఈ మిరప చెట్లలో కొత్తున్నాయని ఇక అమ్మ కొడుతుంది. ఇక మా నాన్నగాడు ఇక సువాకు మండ చిన్నది తీసుకొని ఇక చిన్న మేక పిల్లకు మాత్రమే పెడుతుడు చూడుర్రి. ఆ పెద్దవి వస్తే కూడా ఆ పెద్ద వాటిని అస్సలు తిన్నిస్తలేడు. చూడు, అటు పాపం అది వచ్చి మేక, పెద్ద మేక వచ్చి తింటుంటే అది అస్సలు తిన్నిస్తలేడు, గుంజుకుంటుండు.
చిన్న పాపకి.
ఆ చిన్న మేక పిల్లకే పెడతా అని ఆ చిన్న మేక పిల్లకి మాత్రమే పెడుతుండు.
అవి
మమ్మీ ఇచ్చి, మమ్మీ ఇచ్చి, మమ్మీ ఇచ్చి అంటుండు. ఇక మా మేకలల్లో ఇక మరి రెండు చిన్న గొర్రె పిల్లలు ఉన్నాయి. ఇక వీటినైతే అమ్మ పాలు పెట్టి సాదింది. ఇక అట్నే ఉండని అని మా డాడీ కూడా ఇక పెద్ద దాకా ఉంచుతాను అట్లే ఉంచిండు. మా నాన్న చూడుర్రి ఎట్నో పాపం ఈ గొర్రె పెడుతుండు. పాపానికి జాలి కలిగిందో ఏమో ఆ రెండు గొర్రె పిల్లలకి పెడుతుండు. అవి మేస్తుంటే చూడుర్రి, ఆ కొమ్మ కూడా గుంజుకుంటుండు. మా నాన్నగాని చేతిలో మండు ఉందని అవి కూడా పాపం అటే మా నాన్నగాని ఎమ్మటే ఉరుకుతున్నాయి. ఇక పాపం సువాకు చెట్టు ఈడొకటి ఉంది. ఇక నీళ్ళకి మంచిగా ఎనుకుంది, పైన ఈగుర్లు వచ్చినాయి. సువాకు మండ చెప్పేసి ఇక నేనైతే ఆ సువాకు చెట్టు ఎక్కి అటు ఈడ చేరుకున్న కొమ్మలు కూడా ఇరిచిన. పాపం అవి చూడుర్రి మేత కోసం ఎట్లా చెట్లు ఎక్కుతున్నాయో. మా నాన్నగాడు ఈ బుడ్డ పిల్లల్ని అయితే వదులుతలేడు అస్సలు. ఇక అమ్మ మిరప చెట్ల రాకుండా ఇక అటు సైడ్కుంది. మొరాల పండి గడ్డి ఉంది, పచ్చగడ్డి అని మేస్తున్నాయి అని చెప్పేసి ఇక అమ్మ అటు సైడ్ నిలబడ్డది. అవి చూడుర్రి, వాటికి పాపం మండ అంత లేక ఎన్ని అవస్థలు పడుతున్నాయో.
ఇక మా మేకపోతే అయితే ఇక పై డైరెక్ట్ కాళ్ళు పైకి పెట్టి మండ పెట్టి తింటుంది. మా నాన్నగాడు చూడుర్రి, ఆ చిన్న పిల్లల్ని అయితే అస్సలు వదులుతలేడు పాపం. వాటిని అయితే మెయ్యనిస్తలేడు, ఏం మేయనిస్తలేడు, అటు ఇటు తిరుగుతుండు. ఇక పాపం ఆ మేక బాగా చూడలేకనైనా ఇక నేను చెట్టు ఎక్కి ఆ కొమ్మలన్నీ తీసుద్దామని ఇక ఫిక్స్ అయిపోయినా. నాన్నగా మండ మెత్త తీసుకురా అంటే ఇక మా నాన్నగారు చూడుర్రి మెల్లగా తీసుకొని వస్తుండు. మా నాన్నగానికి రెండు మేక పిల్లలు అంటే చాలా ఇష్టం చూడుర్రి. అవి వాడుతుంది మా నాన్నగాని ఫ్రెండ్స్ ఇవి. ఇంక కొంచెం అయినా ఇద్దామని చెప్పేసి ఇక అమ్మ అయితే ఇక ఊరాల పాయింట్ పట్టించింది ఆ మేక పిల్లల్ని. పాప ఎండాకాలం వానలు పడక ఈ ఊరాల గడ్డి లేక పాపం ఎంత అవస్థలు పడుతున్నాయో. ఈ బాధ చూడలేకనైనా ఇక మా అన్న అయితే మండ కొట్టి అయిపోయిండు. ఇక గుత్తత్త మండటి కడుపు ఏం తింటది కానీ మా అమ్మ అయితే ఇక సువాకు కొమ్మలన్నీ ఇరిచేద్దుదా అని నన్ను పిలుస్తుంది. ఇక మా నాన్నగాడు అటు కాలు పట్టుకొని అయితే తోలుతలేడు పాపం, అట్లయితే మెయ్యని కూడా మెయ్యనిస్తలేడు. ఇక అమ్మ అయితే అటు నిర్వచనలో పోకుండా ఇక నిర్వచనలో ఉంది.
జేసీబీ తిత్తేంది.
ఈడైతే ఓన్లీ ఆ బుడ్డ పిల్లలు మాత్రమే మండి ఇరుచుకొని అయితే పెడుతుండు చూడుర్రి. ఆయనకి మేక పిల్లలు అంటే ఎంత ఇష్టమో అప్పుడు అర్థమైంది నాకు. పెద్దాటి పెట్టు డాడీ అన్నా కానీ అస్సలు పెట్టట్లేడు చూడుర్రి. ఆ చిన్న పిల్లలు మాత్రమే మేపుతుండు. ఇక సువాకు చెట్లు పైకి ఇగుర్లు మంచిగా ఉన్నాయని చెప్పేసి ఇక నేను ఎక్కి ఇక మంచిగా చిగురు కొమ్మలు అన్నీ ఇరిచేసిన. ఇక మా మేక పిల్లలు అయితే కడుపు నిండా మేస్తున్నాయి పాపం. ఇక ఆ ఆకలి చూసి అయితే నాకైతే జాలి వేసింది. ఇక అమ్మ కూడా ఇరుస్తుంది, నేను ఒక్కదాన్ని ఇరుతున్నా అని చెప్పేసి. ఇక మా నాన్నగారు చూడరు ఆ బుడ్డ పిల్లలకి ఆ సువాకు కొమ్మలు పట్టుకొని పోయి ఆ రెండు బుడ్డ పిల్లలకు మాత్రమే మేపుతుండు. ఇక మంచి నీళ్ళ మంచి గడ్డి తిని మంచిగా నీళ్ళు అయితే పాపం వాటికి కడుపు నిండుతుంది ఇక.
పొడుచుకుంటుంది మంచిగా తినక.
ఇక మంచిగా మేపుతున్నాయి కొమ్మలు ఇరంగానే. ఇక మా నాన్నగాని కాడికి పోయి మా నాన్నగారు మేపుతున్నాను. మా రెండు పెద్ద మేక పిల్లలు కూడా మా నాన్నగాని కాడికే పోయినాయి. ఆడు చూడు ఎట్లా కొడుతుండో, అటు పెడితేనే పెడతలేడు మండ.
నానిగా నీ అల్లరే ఎక్కువ ఉందిరా.
ఇక దాని మళ్ళీ విక్తున్నాయి పాపం. అవి మళ్ళీ వస్తూనే వస్తలేవు. ఫస్ట్ ఎల్లగొట్టినాయి, మళ్ళీ వస్తే మళ్ళీ ఎల్లగొడతాను పాపం. అవి వస్తే కూడా వస్తలేవు. అయ్యో పెద్ద మేక వచ్చి తింటున్నా, మా నాన్నగాడు కొడుతుండు. ఫస్ట్ రమ్మన్నాడు, మళ్ళీ వచ్చి కొడుతుండు. మా చిన్న పాపలు ఏమో ఎత్తున్నాయి. మా బుడ్డి ఎటికి అటికి కొమ్మలు ఎవ్వరు పెడతలేరని మా నాన్నగాడు పెడుతుండు చూడుర్రి.
చెప్పులు వేసుకోమన్నా కానీ చెప్పులు కూడా వేసుకుంటలేడు, అట్లనే తిరుగుతుండు. ఇక మండ అయిపోయింది డాడీ, అవి మేసినవి పోదాం ఇంటికి పోదాం అన్నా కానీ అమ్మ రెండు మండలు కాయి కాయి ఇడిచి అని అంటుండు మా అమ్మని. ఇక మా అమ్మ ఎటు ఎగలేక ఇక చిన్న మండ అయితే ఇడిచి ఇచ్చింది. ఇక చూడుర్రి, ఇక అవి తీసుకుపోయి అయితే ఇక బుడ్డ పిల్లలకు మాత్రమే పెడుతుండు.
డాడీ మా చిన్న పిల్లకు ఒక్కదానికే పెడుతుండు.
చెప్పులు వేసుకోవాలి మా అమ్మ, చెప్పులు ఇచ్చినా కానీ వద్దు వద్దు అన్నాడు. ఇక పొద్దుకుతుందని చెప్పేసి ఇక దొడ్లకైతే కొట్టుకొచ్చినాం చూడుర్రి. ఓకే ఫ్రెండ్స్, ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.